పల్లెల్లో ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల ఆరోగ్య సంరక్షణలో కీలక పాత్ర వహిస్తున్నది గ్రామీణ వైద్యులేనని, వీరి సేవలను ప్రభుత్వం వినియోగించుకునే విధంగా గ్రామీణ వైద్యుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్తానని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ PMP RMP joint action committee ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఆధ్వర్యంలో శనివారం రాజానగరం జీఎస్ఎల్ మెడికల్ కాలేజీ ఆవరణలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కేజీ గోవిందరెడ్డి అధ్యక్షతన ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్యుల పాత్ర అనే అంశంపై ఆత్మీయ సమావేశం జరిగింది. సమావేశంలో రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి సభను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ పురందేశ్వరి మాట్లాడుతూ భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు వైద్య సేవలు అందుతున్నాయంటే గ్రామీణ వైద్యుల వల్లనేనని, కనుక పీఎంపీలు, ఆర్ఎంపీలు ఎప్పటికప్పుడు అనుభవం గల వైద్యుల వద్ద వైద్య విధానాలు తెలుసుకుని మేలైన సేవలు అందించాలని కోరారు.
ఒక ప్రణాళికతోటి మనం ముందుకు వెళ్దాం అనేటువంటి ఆలోచన గన్ని భాస్కర్ గారు. అదేవిధంగా జనార్దన్ గారు వారు కూడా ఏంటంటే, ఇందాక నేను వచ్చి కూర్చున్న వెంటనే వారు చెప్పినటువంటి మాట అదే, అమ్మ ఇవాళ మనం ఇక్కడ చర్చ జరుగుతుంది, జరిగిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఎప్పుడైనా మన ఖాళీ ఉన్నప్పుడు మనం అందరం కలిసి కూర్చుందాము, కూర్చుని మళ్ళీ చర్చించి ఏ రకమైనటువంటి ప్రణాళికతోటి ముందుకు వెళ్ళాలో మనం ఆలోచిద్దామని చెప్పి జనార్దన్ గారు ఇందాక నాకు చెప్పారు.
సో ఇది ఆపరేషన్ థియేటర్లో పేషెంట్ మేము చేస్తున్న వీడియో.
అది scar. This is minimal invasive. ఇది కాకుండా లేటెస్ట్గా మన హాస్పిటల్లో we have already started robotic in general surgeries and onco surgery, cardiac surgery కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకు రోబోటిక్ చేయాలి అంటే ఇన్సిషన్స్ చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి.
ఈరోజు మన రాజమహేంద్రవరంలో ఆంధ్రప్రదేశ్ PMP RMP joint action committee ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి దానికి సభాధ్యక్షులు డాక్టర్ కేజీ గోవిందరెడ్డి గారికి, ప్రముఖ యూరాలజిస్ట్ అయిన, అదేవిధంగా ఇక్కడ ఆతిథ్యం ఇచ్చిన GSL medical college chairman doctor Ganni Bhaskar Rao గారికి, మన విశిష్ట అతిథిగా వచ్చిన జేఏసీ గౌరవాధ్యక్షులు.
స్టెంట్ అనగానే ఏం చేస్తారంటే యాంజియోగ్రామ్ చేసి యాంజియోప్లాస్టీ అంటే ఆ వెసల్ని బ్లాక్ని వైడెన్ చేసి దాంట్లో స్టెంట్ వేస్తే దాన్ని స్టెంటింగ్ అంటారు, అంటే ఆపరేషన్ లేకుండా. అది వీలు కానప్పుడే, మల్టిపుల్ బ్లాక్స్ ఉన్నప్పుడే బైపాస్ చేస్తారు. బైపాస్ అంటే ఆ క్లాట్ వదిలేసి వేరే నరం ద్వారా కడితే బైపాస్ అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తాం, బైపాస్ అంటే. Now open heart surgery కూడా రోబోట్ సర్జరీతో వచ్చింది, అది కూడా తొందరలో స్టార్ట్ చేస్తాం. నౌ మీ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్.
ఆత్మీయతకి ప్రథమ స్థానం పొందినటువంటిది. ఎవరన్నా భోజనానికి పిలిస్తే ఆనందంగా వెళ్తాం, కానీ మీరు పిలిస్తే మాకు భయం వేస్తుంది. అవన్నీ తింటే 10 రోజుల దాకా దాకా పోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే ఈనాటి సమావేశం కూడా గోదావరి ఏమన్నా వరద జిఎస్ఎల్ ఆడిటోరియంలోకి పాలపొంగు లాంటి నురగతోటి వచ్చిందా అని నాకు అనుమానం ఉంది.
ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో హెల్త్ అందిస్తున్నది ఎవరని వెతికాము. వెతికితే అర్థమైనది ఏంటంటే, ఫస్ట్ కర్నూలులో వెతికాము. 24 మండలాల్లో ఎంతమంది ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారని వెతికాము. ప్రైవేట్ పిహెచ్సి కాదు, ప్రైవేట్ డాక్టర్స్ వెతికితే 8 మండలాల్లో మాత్రమే డాక్టర్లు ఉన్నారు, ఎంబీబీఎస్ డాక్టర్లు. మిగతా 16 మండలాల్లో డాక్టర్లు లేరు. అంటే అర్థం ఏమంటే 40% హెల్త్ మాత్రమే ఎంబీబీఎస్ డాక్టర్లు ఇస్తున్నారు. 60% హెల్త్ 75 ఏళ్ల తర్వాత కూడా ఇస్తున్నది ఆర్ఎంపీ అనే విషయం అర్థం. సరే, మిగతా డిస్ట్రిక్ట్స్ కూడా వెతికాం. అన్ని డిస్ట్రిక్ట్స్లోనూ ఇదే పరిస్థితి ఉంది. ఈస్ట్ గోదావరి వెతికాం, శ్రీకాకుళం వెతికాం, అనంతపూర్ వెతికాం, నెల్లూరు వెతికాం. ఇట్లా ఉంటే పక్కనున్న తెలంగాణ వెతికాం, అక్కడ కూడా అదే పరిస్థితి ఉంది. ఈ దేశమంతా వెతికాం. 60% నుంచి 80% హెల్త్.
ఆర్ఎంపీ డాక్టర్లు ఈ రోజుకి కూడా సైకిల్ మీద వెళ్ళే వ్యక్తి సైకిల్ మీద, లేదా మోటార్ సైకిల్ తప్ప అంతకు మించి ఎదుగుదల లేదంటే వారి సంపాదన కంట వారి సేవ ముఖ్యంగా పనిచేస్తున్నారని సందర్భంగా తెలియజేస్తూ, మీరు కూడా మంచి ఈరోజు రైట్ పర్సన్, ఎందుకంటే జనార్దన్ గారిని మనం సెలెక్ట్ చేసుకున్నాం. మన డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం అంటే ఇది మీ ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఇది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో, అలాగే కేంద్ర సహకారంతో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుంది కాబట్టి.
పిఎంపి, ఆర్ఎంపి డాక్టర్స్కు, జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులకు, అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పిఎంపి ఆర్ఎంపి డాక్టర్లందరికీ ఒక మంచి సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఇంత అవకాశం కల్పించినటువంటి మా గురువర్యులు జిఎస్ఎల్ చైర్మన్ శ్రీ గన్ని భాస్కరరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్దలందరూ కూడా మాట్లాడారు. నేను యాక్చువల్గా ఈ పుష్కరాలకు సంబంధించినటువంటి కలెక్టర్ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్ జరుగుతుండగా మధ్యలో వచ్చాను. పెద్దలందరూ కూడా క్షమించాలి. అంటే వీళ్ళందరినీ కూడా ఉద్దేశించి ఒక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేసి వెళ్ళడం కోసం వచ్చాను. దయచేసి పెద్దలందరూ కూడా మన్నించాలి, మధ్యలో వెళ్ళిపోతానని చెప్పేసి మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ పిఎంపి ఆర్ఎంపి డాక్టర్ల సేవలు అనేది అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా కానీ చూసినట్లయితే కోవిడ్ సమయంలో చాలా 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 పెద్ద సేవ చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తులు ఎవరు అని అంటే ఆనాటి ప్రభుత్వం, ఆనాటి డాక్టర్ల కంటే కూడా కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిఎంపి ఆర్ఎంపి డాక్టర్ లేకపోతే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో సగం మంది జనాలు చనిపోయి ఉండేవారు అనేది మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం. వారి ప్రాణాలకు తెగించి ఇంటింటికి కూడా వెళ్ళి ఆ టైంలో వైద్యం చేయడమే కాకుండా ఎంత రిస్క్ అయినా సరే ఆలోచించకుండా కోవిడ్ సమయంలో ఆ యొక్క పేషెంట్లందరికీ కూడా ఆత్మీయంగా ఏం పర్వాలేదు, ఎందుకు మేము ఉన్నామని చెప్పి ధైర్యం చెప్పినటువంటి మొదటి వ్యక్తులు ఆర్ఎంపీ పిఎంపి డాక్టర్లు. ఎందుకంటే ఆ టైంలో కోవిడ్ వచ్చిన సమయంలో నాకు కూడా మా గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ ఒక ఆయన ఉంటే ఆయనే నాకు పక్క నుండి మీకెందుకు ఏం ప్రాబ్లం లేదు, టాబ్లెట్స్ వేసుకోండి తగ్గిపోతుందని చెప్పి ధైర్యం చెప్పారు. ఆ వేళ అందరూ డాక్టర్లు చాలా మంది తెలుసు, పెద్ద పెద్ద డాక్టర్లు తెలుసు, కానీ మొదటగా వెళ్ళేది మాత్రం ఆర్ఎంపీ పిఎంపి డాక్టర్ల దగ్గరికే. అదే విధంగా చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో హార్ట్ అటాక్, గ్యాస్ కన్ఫ్యూజ్ అయ్యే టైంలో కూడా ఏదైనా ధైర్యం చెప్పేది మాత్రం ఆర్ఎంపీ డాక్టర్. అదే విధంగా ప్రతి విషయంలోనే కూడా అందుబాటులో ఉండి చాలా మంది ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు. ఈ డాక్టర్లు అందరూ కూడా ఫీజు ఇచ్చినా ఇవ్వకపోయినా చాలా మంది గ్రామాల్లో చాలా మంది ఫీజుల గురించి ఆలోచించకుండా వైద్యం చేసి ఈ యొక్క ఆర్ఎంపీ పిఎంపి డాక్టర్లు ఒక సేవక వృత్తిగా కూడా చేస్తున్న వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా మందికి చూస్తుంటాం గ్రామీణ ప్రాంతాల్లో ఎవరు ఫీజులు సరిగ్గా ఎవరు వీళ్ళ నోరించి అడగరు, అయినప్పటికీ కూడా వైద్యం మానరు. పిలవగానే పరిగితే ఏకైక వ్యక్తి ఆర్ఎంపీ పిఎంపి డాక్టర్లు. మీ సేవలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని సేవల కంటే కూడా ఘనమైనటువంటి సేవ ఆర్ఎంపీ పిఎంపి డాక్టర్లు అని చెప్పి మరొకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి సమయం. అలాగే మా యొక్క రాజానగరం నియోజకవర్గంలో ఏదైనా ఆర్ఎంపీ, పిఎంపీ డాక్టర్ల విషయాల్లో ఏదైనా వారికి సమస్య ఉంటే ఖచ్చితంగా నాకు చెప్తే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం తరఫున ప్రయత్నం చేయడమే కాకుండా నా తరఫున కూడా ఏదో ఒక ఆర్థిక సాయం అవసరమైన ఒక భవనం నిర్మాణం చేసుకోవాలనుకున్నా మరొక దానికైనా సరే నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్ఎంపీ, పిఎంపీ, బిఎంపీ డాక్టర్లకు వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.